చాప్టర్ ఫోర్ బాల్యం. శారద పుట్టింది పెరిగింది అతి సామాన్యమైన పేద కుటుంబంలో కనుక లౌకిక జీవితానికి సంబంధించినంత వరకు ఒక సగటు స్త్రీకి కలిగే అవకాశాలే ఆవిడకి కూడా లభించాయి. అందులోనూ పేద కుటుంబంలో ప్రథమ సంతానంగా జన్మించినందున ఆమె తల్లి మాదిరే ప్రవర్తించవలసి వచ్చింది. కడగట్టు సంతానానికి లభించే చిన్న చిన్న సౌకర్యాలు కూడా ప్రథమ సంతానం కోల్పోవలసి వస్తుంది. శారద జీవితంలో కూడా మనం ఈ విషయం గమనించవచ్చు. చిన్నతనం నుండే తల్లికి వంటలో సాయం చేయడం, చెల్లి తమ్ముళ్ళ ఆలనా పాలన వంటి అన్ని పనులు ఆమె చేసేది. జంధ్యాలు వడికి వాటిని అమ్మడం రామచంద్ర చేపట్టిన వృత్తులలో ఒకటని ముందే మనం తెలుసుకున్నాం. అందుకోసం ఆయన ప్రత్తిని పండించేవాడు. ప్రత్తి పంట పొలానికి వెళ్ళేటప్పుడు శ్యామసుందరి శారదను తోడ్కొని వెళ్ళేది. ఒక మూలన ఆమెను విడిచిపెట్టి తాను ప్రత్తికాయలను సేకరించేది. కాస్త ఎదిగిన తరువాత శారద కూడా ప్రత్తికాయలు సేకరించి జంధ్యాలు వడకడంలో తల్లిదండ్రులకి సాయపడి కుటుంబ ఆర్జన పెంచడంలో యథోచితంగా తను పాలు నిర్వహించేది. తల్లి ఇతర పనులలో ము మునిగినప్పుడు వంట పని, తోబుట్టువులను లాలించడము శారద చేసే ముఖ్యమైన పనులు. చెరువుకు వెళ్ళి ఆమె నీళ్లు తీసుకువచ్చేది. పనిలో పనిగా ఈత కూడా నేర్చుకుంది. కాలాంతరంలో కామర్పుకూరులో అప్పుడప్పుడు బస చేసినప్పుడు ఈతతో పాటు పాటలు, కుట్టుపని మొదలైనవి కూడా నేర్చుకుంది. ఇంట్లో ఇతరత్రా పనులు కూడా చేసుకునేది. ఆ రోజులను గురించి ముచ్చటిస్తూ కాలాంతరంలో ఇలా అన్నారు. మరీ చిన్నతనంలోనే నేను వంట చేయడం మొదలుపెట్టాను. పెద్ద కుండలను పొయ్యి మీద పెట్టడం, దించడంలో నాన్న సాయపడేవారు. చెల్లిని, తమ్ముళ్లను నేను చూసుకునేదాన్ని. వారిని తీసుకొని గంగానదికి స్నానానికి వెళ్ళేదాన్ని. గంగానది అంటే మా గంగానది. అంటే ఆమోదర్ వాగు గురించే చెబుతున్నాను. వెళ్ళేటప్పుడు అక్కడ తినడానికి మరమరాలు తీసుకువెళ్ళేవాళ్ళం. బట్టలు ఉతుక్కొని స్నానం చేసిన తరువాత ఒడ్డున కూర్చొని మరమరాలు తినేవాళ్ళం. తదనంతరం అంతా కలిసి ఇంటికి తిరిగిపోయేవాళ్ళం. అదేమిటో తెలియదు, గంగ అంటే నాకు చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉండేది. కొన్ని సమయాల్లో మెడలోతు నీళ్ళల్లో దిగి పశువుల కోసం గ్రాసం కోసేదాన్ని. పొలాలలో పనిచేసేవారికి మరమరాలు తీసుకువెళ్ళి ఇచ్చేదాన్ని. ఒకసారి మిడతల గుంపులు గుంపులుగా వచ్చి పంటనంతా ధ్వంసం చేసేశాయి. అప్పుడు పొలాలన్నీ తిరిగి నేలరాలిన ధాన్యాన్ని సేకరించాను. తన అక్కయ్యను గురించి కాళీకుమార్ కాలాంతరంలో ఇలా వ్యాఖ్యానించాడు. మమ్మల్ని అక్కయ్య ఎంత బాగా చూసుకున్నదో కదా! ఎన్ని కష్టాలు పడి పనిచేసింది. వడ్లు దంచడం, జంధ్యాలు వడకడం, పశువులకు గ్రాసం పెట్టడం, వంట చెయ్యడం అంతా ఆమే. ఇంటి పనులన్నీ ఆవిడే చేసేదని ఒక్క మాటలో చెప్పవచ్చు. శారద నిర్వర్తించే ఈ పనులు వయస్సుకు మించినా ఇలా బాధ్యత వహించడం కొన్ని సమయాలలో ఇంటిల్లిపాదికి ఆశ్చర్యం కలిగించడం అనడం అతిశయోక్తి కాదు. ఆవిడ ఒక్కతే ఎలా ఇన్ని పనులు చేయగలుగుతున్నదోనని వారు విభ్రాంతులయ్యేవారు. భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు ఎన్నడూ పుస్తక విద్య మూలంగా నిర్ణయించబడలేదు. పారంపర్యంగానో, గురువు ద్వారానో లేదా మరేదో ఒక మార్గంలోనో ఆ వికాసాన్ని ప్రజలు పొందుతూ వచ్చారు. స్త్రీల పరంగా చూస్తే ఈ విషయం మరింత యథార్థమవుతుంది. సామాన్యంగా హైందవ కుటుంబాలలో నెలకొని ఉండే ఆధ్యాత్మిక వాతావరణం, తల్లిదండ్రుల బిడ్డలను పోషించడానికి చేసే సేవాత్యాగాలు, వీటితో పాటు దేవాలయ ఉత్సవాలు, అక్కడ నిర్వహించే హరికథలు, పురాణ ఇతప ఇతిహాసోపన్యాసాలు, విధి గాయకులు వీధి గాయకులు పాడే అర్థవంతమైన పాటలు, ఇవన్నీ వారికి అంతరంగికంగా ఉన్నతిని కలిగిస్తూ వారి హృదయాలను పరిపక్వం చేస్తుంటాయి. అందువలన పుస్తక విద్య నిరాకరం నిరాకరించబడిన ఏకాంతంగా జీవించిన స్త్రీలు ఏ రకంగానూ జ్ఞాన సముపార్జనలో తీసుకుపోలేదు తీసిపోలేదు. స్త్రీలు పాఠశాలకు వెళ్ళడం అపచారంగా పరిగణించబడిన ఆ రోజుల్లో స్త్రీలు విద్య నేర్చుకోవాలని ధైర్యంగా ప్రయత్నించింది శారద. చెల్లి, తమ్ముళ్లను చూసుకోవడంలోనే ఆమె కాలమంతా గడిచిపోయింది. లభించే ఏ స్వల్ప వ్యవధిలోనో తమ్ముళ్లతో వీధి బడికి వెళ్ళేది. ఈమె ఏం సాధించగలుగుతుందిలే అనుకోనో ఏమో ఎవరూ ముందుకొచ్చి ఆమెను ప్రోత్సహించలేదు. శారదలోని ఉత్సాహం వివాహానంతరం కూడా సన్నగిల్లలేదు. తమ చదువును గురించి కాలాంతరంలో మాతృదేవి ఇలా చెప్పారు. కామార్పుకూర్లో ఉంటున్నప్పుడు నేను లక్ష్మి వంగభా వంగభాషలోని ప్రాథమిక పాఠశాలను చదువు ఆరంభించాం. అప్పుడు హృదయ వచ్చింది కదా కోపం స్త్రీలైన మీరు చదవడం వ్రాయడం చేస్తున్నారా ఏమిటి? ఆ తరువాత నాటకాలు, కథలు చదవాలని కలలుగంటున్నారా అంటూ నా వద్దనున్న పుస్తకాన్ని లాగేశాడు. కానీ లక్ష్మి తన పుస్తకాన్ని ఇవ్వలేదు. ఏమైనా ఆమె ఆ ఇంటి ఆడపడుచు కదా! పోటాపోటీగా ఆమె అతడితో సమవుజ్జీగా పోరాడగలిగింది. నేనేం చేయగలను? అయినా నేను వదలలేదు. ఒక అణా పెట్టి రహస్యంగా ఒక పుస్తకం కొనుక్కున్నాను. లక్ష్మి బడికి వెళ్ళేది. బడి నుండి తిరిగి వచ్చాక నాకు నేర్పించేది. కానీ పెద్దగా నేనేం సాధించలేదు. నిజానికి నేను ఏదో కొంత నేర్చుకుంది దక్షిణేశ్వరంలోనే. గురుదేవులు అప్పుడు చికిత్స పొందుతూ శాంపు శ్యాంపూర్కూరులో ఉన్నారు. నేను ఒంటరిగా ఉన్నాను. భావముఖర్జీ భవముఖర్జీ కుటుంబానికి చెందిన ఒకామె ఆలయం కొలనులో స్నానం చేయడానికి వచ్చేది. అప్పుడు ఆమె నాతో చాలాసేపు గడిపేది. ఆమె నుండే ఏదో కాస్త చదవడం, రాయడం నేర్చుకున్నాను. నేర్పించడమే కాక నేను నేర్చుకుంటున్నానా లేదా అని కూడా ఆమె పరీక్షించేది. ఆలయం నుండి నాకు వచ్చే ఆకుకూర, కూరగాయలు, ఇతర వస్తువులలో కొంత ఆమెకు ఇచ్చేదాన్ని. పంతొమ్మిదవ శతాబ్దంలో ఒక సగటు పల్లెటూరు బాలిక నుండి మనం ఏం ఆశించవచ్చునో అట్లే బాలిక అయిన శారద మెలిగింది. ఇతరుల పట్ల ఆప్యాయత, బాధ్యత, కుటుంబ నిర్వహణ సామర్థ్యము వీటికి ఆమెలో కొరత లేదు. ఆడుకుంటున్నప్పుడు ఇతర పిల్లలతో పోట్లాడడం, తగాదా పడడం లాంటి గుణాలు ఆమెలో మచ్చుకైనా లేవు. ఇతరులు పోట్లాడుకోవడం చూస్తే వారి మధ్య రాజీ చేసేది. ఈ లోకాన్నే కుటుంబంగా పరిగణించవలసి నందువలననేమో ఆమె కుటుంబ ఆటల పట్ల ఆమె ఎక్కువ ఆసక్తి కనబరచేది. కానీ వాటిలో ఆమె ఇంటికి పెద్దగా వ్యవహరించేది. ఇలా సర్వసామాన్యమైన బాలికగా కానవచ్చిన ఒక్క విషయంలో ఆమె తన ప్రత్యేకతను ప్రదర్శించింది. ఆ విషయానికి సంబంధించినంత వరకు పసి పాపగా ఉన్నప్పటి నుండే ఆమె ఒక ప్రహేళికగానే ఉండిపోయింది. అది ఆమె దివ్యత్వం. లోకంలో జన్మించే వారిని రెండు కోవలుగా వర్గీకరిస్తుంది హిందూ మతం. ఈ లోకంలో జన్మించి ఇక్కడి నుంచే శ్రేయస్సును సంతరించుకొని ధన్యులయ్యేవారు ఒక కోవకు చెందుతారు. మరొక కోవకు చెందినవారు ఈ లోకంలో జన్మించి లోక శ్రేయస్సునే కల్పించి నిష్క్ర నిష్క్రమిస్తారు. వీరి జీవితాలను పరిశీలిస్తే లోకం నుంచి వీరు దేనిని సంగ్రహించలేదని, వారికి అవసరమైనదేది ఈ లోకంలో లేదనే విషయం తేటతెల్లమవుతుంది. మొదటి కోవకు చెందినవారు అతి సామాన్యులు. రెండవ కోవకు చెందినవారు అవతార పురుషులు. విధి లేక సామాన్యులు జన్మిస్తారు. కానీ అవతార పురుషులు లోకశ్రేయస్సు కోసం మాత్రమే తమ ఇచ్ఛ మేరకు జన్మిస్తారు. తమ జీవితం గురించిన రహస్యం వారికి చిన్ననాటి నుండే జ్ఞాపకంలో ఉంటుందా? అవును, చిన్నతనం నుండే అప్పుడప్పుడు ఈ సత్యం వారి మనస్సులో స్ఫూర్తి స్ఫురిస్తూ ఉంటుంది. తరువాత ఆధ్యాత్మిక సాధనల మూలంగా మనస్సు పరిపక్వతను సంతరించుకున్నప్పుడు ఆ సత్యం వారికి సదా ద్యోతకమవుతూనే ఉంటుంది. నిజానికి వారికి అవతార పురుషులనడం కంటే వారు తమను మరు మరుగుపరుచుకొని సామాన్యుల్లా జీవిస్తుంటారే, అదే మనకు ఎంతో ఆశ్చర్యం కలిగించే విషయం. ఈ విషయం శారద చిన్నతనంలో కానవస్తుంది. మానవ మనుగడ అవలనున్న ఆమెలోని దివ్యత్వం వ్యక్తమైనప్పుడు దానిలో ఎంత వేగం! బొమ్మలు చేయడం, ఆడుకోవడం శారదకు చిన్నతనం నుండే ఎంతో ఇష్టం. దేవతా రూపాలను స్వయంగా తానే రూపొందించి పువ్వులతో వాటిని అలంకరించి పూజించడంలో ఆమె ఎంతో ఆనందించేది. కాళీ, మహాలక్ష్ములు ఆమెకు నచ్చిన దేవతలు. బంకమట్టితో ఆ దేవతల ప్రతిమలను రూపొందించి పువ్వులతో వాటిని అలంకరించి నిండు మనస్సుతో ఆమె పూజ చేయడం కనుల పండువగా ఉండేది. ఒకసారి జగద్ధాత్రి పూజా సమయంలో దేవి సమక్షంలో కూర్చొని దేవితో తాదాత్మ్యం చెంది మైమరిచిపోయి బాహ్య ప్రపంచాన్ని విస్మరించి చాలాసేపు అలాగే కూర్చుండిపోవడం తటస్థించింది. ఇంటి పనులతోనే శారదకు దాదాపు రోజంతా గడిచిపోతున్నట్లుగా చూశాం. ఆమెతో ఎవరూ ఇది చేయి, అది చేయి అని చెప్పాల్సిన పనే పనే లేదు. చేయవలసిందంతా ఆమె గమనించి బాధ్యతాయుతంగా చేసుకుపోయేది. ఇది శ్యామసుందరికి ఎంతో గర్వకారణం. ఈమె మాత్రం ఈ రకంగా ఉండనట్లయితే పని, పిల్లలు అంటూ నేను ఎంతగా అల్లాడిపోయేదాన్నో. కుమార్తె అంటే కుమార్తె అని చెప్పుకొని గర్వపడేది. కానీ ఆ కుమార్తె ఒక పలుకు, ఒక సైగ, ఒక చూపు కొన్ని సమయాలలో శ్యామను గందరగోళంలో ముంచెత్తేది. ఈమె నా కుమార్తెనా, లేక ఈమెను నేను ఈ లోకము బిడ్డలమా? ఈ గందరగోళం గురించి కుమార్తెనే అడిగివేసేది. అమ్మా శారద, నువ్వు ఎవరివమ్మా? నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నానే, నిజం చెప్పు తల్లి. మామూలుగా శ్యామ ఇలా అడిగేది. శారద గంభీరంగా మందహాసం చేసేది. కొన్ని సమయాలలో ఇదేమిటి వింతగా ఉందే, నేను ఎవరిని, ఇక నేను మరెవరై ఉండాలట? హఠాత్తుగా నాకు నాలుగు చేతులు మొలుచుకొచ్చాయా ఏమిటి అంటూ తెగ తెగేసినట్లు బదులు చెప్పి మాట మార్చివేసేది. శ్యామసుందరి కూడా దాంతో అప్పటికి అంతా మరిచిపోయేది. ఇలా ఎన్నోసార్లు జరిగింది. ఒకసారి శ్యామసుందరి శారద మాటలు పట్టించుకోకుండా ఇలా అంది. అమ్మా, నువ్వు ఎవరైనా సరే ఎన్ని జన్మలెత్తినా అన్ని జన్మలలోనూ నువ్వే నాకు కుమార్తెగా జన్మించాలి. ఆ మాటలు విని శారద ఏమిటేమిటి, ఏమన్నావు? ఇంకా నువ్వు నన్ను కిందికి లాగాలనుకుంటున్నావా? మళ్ళీ వచ్చి నీ పిల్లలనందరినీ చూసుకోవాలి, ఇదే కదా నీ ఉద్దేశం అంది చిరుకోపంతో. చిన్నతనంలో ఇన్ని పనులు శారద ఎలా చేయగలిగిందోనని విస్మయం చెందడం చూశాం. ఈ విషయంలో ఈ విషయం గురించి కాలాంతరంలో మాతృదేవి ఇలా చెప్పేవారు. నిజం చెప్పనా, నా చిన్నతనంలో అచ్చం నాలాంటి బాలికే ఒకతే ఎప్పుడూ నాతో ఉండేది. నేను వెళ్ళే ప్రతి చోటకి ఆమె కూడా నాతో వచ్చేది. నాతో మాట్లాడేది, నవ్వేది, వేడుకలు వినోదాలు తమాషా చేసేది. నా పనులలో పూర్తిగా నాకు సహాయం చేసేది. కానీ మరెవరైనా వస్తే మటుకు మాయమైపోయేది. నాకు పది పదకొండేళ్ళు వచ్చేదాకా ఇలాగే జరిగింది. శారద పశుగ్రాసం కోయడానికి వెళ్ళేది. చెరువులో దిగి కొంచెం కోసి గట్టు మీద ఉంచేది. ఆ అమ్మాయి మరి కొంత గ్రాసాన్ని సిద్ధం చేసి ఉంచేదట. చిన్నతనంలో శారద జీవితంలో అనేక సార్లు జరిగిన మరొక మానవాతీత సంఘటనను ప్రస్తుతం పరికిద్దాం. పూర్వ పర్యాక్రమంలో ఇది తరువాత రావలసిన రావలసి ఉంది. శారద వివాహం తరువాత ఇది జరిగింది. ఆమెకు అప్పుడు పదమూడు ఏళ్ళు వచ్చాయి ఉండవచ్చు. ఆ సమయంలో కామార్పుకూర్లో అత్తగారి ఇంట్లో ఉంది. ఇంటి పెరటి తలుపులు తీస్తే సన్నని దారి. సామాన్యంగా స్త్రీలు ఈ దారినే ఉపయోగించేవారు. ఆ దారి గోడ ఆ దారి గుండా కాస్త దూరం పోతే హల్దార్పుకూర్ చెరువు వస్తుంది. స్నానానికి, త్రాగునీటికి ఆ చెరువు పైనే ఆధారపడేవారు. లజ్జాస్వరూపిణి అయిన శారద ఇతరుల కంట పడకుండా ఉండాలని తెల్లవారుజామునే స్నానానికి బయలుదేరింది. తలుపు తెరిచి బయటకు రాగానే ఇంత చీకటిలో ఎలా ఒంటరిగా వెళ్ళాలి అనే ఆలోచన వచ్చింది. పోవాలా వద్దా అని తటపటాయిస్తుండగా హఠాత్తుగా ఎక్కడి నుండో ఎనిమిది మంది స్త్రీలు వచ్చారు. శారద కూడా ఇక వెనుకడకు వెనుకాడక బయలుదేరింది. వెంటనే ఆ స్త్రీలలో నలుగురు శారద ముందు నడవసాగారు. తక్కిన నలుగురు ఆమెను వెంబడించారు. ఇలా అందరూ వెళ్ళి స్నానం చేసి అదే విధంగా తిరిగి వచ్చారు. శారద ఇల్లు చేరుకోగానే ఆ ఎనిమిది మంది మాయమైపోయేవారు. కామార్పుకూర్లో శారద ఉన్నన్ని రోజులు ఇదే విధంగా జరిగింది. వీరెవరు అనే ఆలోచన శారదకు రాకపోలేదు. కానీ ఆమెకు ఏదీ అంతుబట్టలేదు. వారిని దాని గురించి అడగనూ లేదు. కాలక్రమంలో శారదకు పదకొండేళ్ళు వచ్చేదాకా చూశాం. కానీ ఈ కాలఘట్టంలో జరిగిన ఎంతో ముఖ్యమైన సంఘటన గురించి ఇంతదాకా ప్రస్తావించలేదు. అదే శారద వివాహం. శారదల లోకశ్రేయస్సు కోసమై శ్రేయస్సుకై జన్మించిన మహాత్ముల జీవితాలలో ఒక మామూలు సంఘటన కూడా కారణం లేకుండా, అంతరార్థం లేకుండా జరగదు. అందువల్ల ఆమె వివాహమనే ఈ సంఘటనను మామూలు ఘటనగా భావించరాదు. ఈ వివాహం జరగడంలో అనేకానేక అంతరార్థాలను అవగతం చేసుకోగోరితే శ్రీరామకృష్ణుల దివ్యమయ జీవితాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అగ్ని దాని దాహక శక్తిలా శారదా జీవితం గురుదేవుల జీవితంలో అభిన్నమైనది కనుక.